జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వృశ్చిక రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులు ఇరువురులో ఈ సంవత్సరంలో కొన్ని ముఖ్యమైనటువంటి ఒక నాలుగు అంశాలని పరిశీలన చూసినట్టయితే, ఈ నాలుగు అంశాల్లో ఈ సంవత్సర కాలం వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ విషయాలలో వారికి మంచి అనుకూలిస్తుంది అనేది తెలియపరచడానికి ముందు విశాఖ నక్షత్రము నాలుగో పాదము, అలాగే అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగినటువంటి నక్షత్రకులు జాతకులకి ఈ వృశ్చిక రాశి ఇది అనుబంధంగా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సర కాలంలో కూడా ఈ రాశి కలిగిన వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు భాగాలు, అవమానం ఐదు భాగాలుగా ఉంటుంది. ఓవరాల్గా ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులు ఇరువురులో అతి సులువుగా కలిసి వచ్చేటటువంటి పరిస్థితులు కానీ, ఈ సంవత్సరంలో సింపుల్గా ఛేదించగలిగినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయనే దాని గురించి మనం తెలుసుకోవాల్సిన అంశాలు ఏమిటంటే, వివాహం చేసుకోవాలనుకున్న వారికి ఈ సంవత్సర కాలం ఏ విధంగా అనుకూలిస్తుంది, పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడే వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, భార్యాభర్తల మధ్య గొడవలు చికాకులు జరుగుతున్నటువంటి వారికి ఈ సంవత్సరం ఏ విధమైనటువంటి అనుకూలతగా ఉంటుంది, సంతానం లేని తల్లిదండ్రులకి ఈ సంవత్సరంలో ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులలో ఏ సమయాలు అంటే ఏ నెల ఏ నెలలో అనుకూలిస్తాయనే దాని గురించి ఈ నాలుగు అంశాల గురించి మనం పరిశీలించినట్టయితే, ముఖ్యంగా ఇంతకు ముందు ఎన్ని సంబంధాలు వచ్చినా ముడిపడకపోవటము, రోజు రోజు వయసు పైపడటము, పెళ్లి చేద్దామని అనుకున్నప్పటికీ దగ్గర బంధువుల్లో కూడా అవ్వకపోవటము, ఆ సమయానికి పిల్లలకి పెళ్లి కాకపోవటం వల్ల తల్లిదండ్రులు సఫర్ అవటం, పిల్లలు కూడా ఏదో ప్రేమని అదని ఇష్టం వచ్చిన వివాహం అని ఈ తరహా సంబంధించిన సమస్యల వలన ఇంట్లో కుటుంబీకులు బాధపడటము, ఒక్కోసారి గుణం ఉండి అందం ఉండి ఆస్తిపాస్తులు ఉన్నా కానీ ఎన్ని చూసినా దగ్గరకు వచ్చి దూరం అవుతుంది తప్ప అవుతుంది అనుకున్నది అవ్వకోకుండా చేజారిపోయే పరిస్థితులు జరుగుతున్నాయి ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సరంలో వీరికి తప్పకుండా ముడిపడేటటువంటి యోగం ఉంది. కాబట్టి మీరు వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు ఏమున్నాయో అవి తప్పకుండా ఈ సంవత్సరంలో చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులతో గొడవలని, కోర్టులని, సమస్యలని ఇరువురు వేరే యొక్క వైవాహిక జీవితంలో వేరే అంతర్గతమైన పరిచయాల వల్ల చెప్పుడు మాటలు వినటము, భర్త పరస్త్రీ అను భార్య పరాయి వ్యక్తి ఆలోచనలు ఉండటము, ఒకరి మధ్య ఒకరికి ఈగో ప్రాబ్లమ్స్ వల్ల కలిసిమెలిసి ఉండలేక గొడవలు సమస్యలు రావటము, ఈ తరహా సమస్యల వలన కూడా కొన్ని ఇబ్బందులు విభేదాలు బలంగా ఏర్పడుతున్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తొలగించుకోవడానికి, భార్యాభర్తలు కలిసి బ్రతకడానికి, ఒకరినొకరిని అర్థం చేసుకుని జీవించడానికి ఈ సమయకాలం తప్పకుండా మీకు అనుకూలిస్తుంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా చేయండి. సంతానం లేని తల్లిదండ్రులకు కూడా ఈ సమయకాలం తప్పకుండా మీకు సంతానం శుభవార్త వినడం జరుగుతుంది. ఎన్ని మందులు వాడినా, ఎంతమంది డాక్టర్లు చూయించినా, ఏ దేవుళ్ళు మొక్కినా రాని శుభవార్త ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు ఇరువురిలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీకు ఆ యోగం ఉంది కాబట్టి దానికి సంబంధించిన ప్రయత్నాలు మీరు చేసుకున్నట్టయితే తప్పకుండా మీకు సంతానంలో కూడా శుభవార్త వింటారు. అలాగే మూడవ మాసము, ఐదో నెల, ఏడో నెల ఈ మూడు నెలల్లో ఈ రాశి కలిగిన వారికి చాలా దివ్యమైనటువంటి శుభవార్తలు, శుభయోగం కలిగినటువంటి పరిస్థితులు, చేజారిపోయినటువంటి చేజిక్కించుకునేటువంటి సంకల్పాలు జరుగుతాయి. కానీ ఒక్కొక్కరికి ఈ సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారికి ఇందులో ఎంతో చక్కగా నైపుణ్యం ఉన్నప్పటికీ ఈ రాశి కలిగిన ప్రభావం కూడా ఒకరు వ్యక్తిగత సమస్యల వలన చేసుకుంటే తప్పకుండా దాని ప్రభావం కూడా అంత ఇన్ఫెక్ట్ చూపించదు. అంటే ఇప్పుడు ఎవరైనా కావాలని చెడగొట్టడము, మనం ఎంత చెప్పినా పిల్లలు వినకుండా పదే పదే వాళ్ళే కావాలంటాం, వాళ్ళు ఏదైనా చెడు ప్రయోగాలు చేసినప్పుడు మనమంటే గిట్టని వారు మన మీద కొన్ని చెడు ప్రయత్నాలు చేసి కొన్ని పనులు జరగకుండా ఆపుతున్నప్పుడు, భార్యాభర్తల మధ్య కూడా వారి ఆలోచనలు విధానాలు వేరే యొక్క కొన్ని మోహాల మీద వెళ్తూ కుటుంబం గురించి ఇంటి గురించి పట్టించుకోకుండా పక్కవారు పైవారు చెడు మాటలు వింటూ కావాలని పెంచి పెద్ద చేసుకున్నటువంటి గొడవలు, కొంతమంది జాతక లోపాల వల్ల కూడా సంతానంలో చికాకులు లేకపోవటం, ఇవన్నీ కొన్ని అంతర్గతమైనటువంటి వ్యక్తిగత జీవితంలో మనకి మనకి ఏర్పడేటటువంటి నరుల వలన, మనం చేసుకున్న కర్మ ప్రభావాల వలన, మన మీద జరుగుతున్న కొన్ని చెడు ప్రభావాల వలన ఉన్నప్పుడు కూడా మంచి కాలంలో అడుగుపెట్టినప్పటికీ ఈ ప్రభావం అనేది కూడా ఆ సమయాన్ని కూడా మళ్ళీ చెడు చేసేటటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇంతకు ముందు నుంచి ఏదైనా మీకు అటువంటి సమస్యలు పడుతూ ఉండుంటే ఈ సమయంలో మీరు తప్పకుండా వీలైనంత తొందరగా తెలుసుకొని వాటిని పూర్తిగా ముందు నివారణ చేసుకోండి. అలా మీకు ఏ విధంగా చేసుకోవాలో తెలియకపోయినా, ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో మీకు అర్థం కాకపోయినా కింద కనబడుతున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయండి. తప్పకుండా నూటికి నూరు శాతం మీ సమస్యని రోజుల్లోనే పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.